హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికి అండి ఇది ఈవినింగ్ వ్లాగ్ అండి. అదే అండి, ఇది ఇప్పుడు 6 అవుతుంది టైము. ఈ టైంలో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. ఏంటంటే రేపంటే బక్రీద్ కదండి. బక్రీద్ ముందు రోజు నైట్ ఏమవుతుందంటే వాళ్ళైతే పెద్దవాళ్ళకైతే బట్టలు అవి పెట్టుకుంటాము. అంటే బట్టలు అంటే అదేంటి వాళ్ళ మగవాళ్ళైతే లుంగీ చొక్కా, అదేవిధంగా ఆడవాళ్ళకి శారీ అవన్నీ పెట్టుకుంటాము. నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన వంటలు మాత్రమే చేస్తాము. అంటే వాళ్ళు ఏమైనా తింటారు అది మొత్తం చేసి వాళ్ళైతే పెడతామండి. వాళ్ళ కోసం అయితే సాంబ్రాణి, అదేవిధంగా ఫాతిహా అవన్నీ ఇస్తాము. అవి వీడియో ఎలా అంటే చాలామంది తెలిసి ఉండదు కాబట్టి ఈ వాళ్ళైతే ఈ వీడియోలో అయితే మొత్తం క్లారిటీగా ఎలా చేస్తాము, ఏంటి వాళ్ళ కోసం ఇట్లా వండుతాము ఏందని వీడియో అయితే షూట్ చేస్తున్నాను అండి. పిల్లల్ని ఫస్ట్ అయితే ట్యూషన్ పంపించేస్తాం. వాళ్ళ ట్యూషన్ పోకపోతే ఇంక నాకైతే పని కాదు కదండి. ఇంకా వాళ్ళిద్దరిని అయితే ట్యూషన్ పంపించేసి ఇంకా మా అత్తమ్మ అయితే మా అత్తమ్మ చేస్తుంది. వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ అత్తకి మామకి చేసుకుంటున్నారు. అందుకని పైన ఇంకా మా అత్తమ్మ వచ్చేసరికి పైన కదా ఉన్నారండి వాళ్ళు. ఇంకా పైన అయితే పోవాలి. పైకి వెళ్ళేసి అత్తమ్మ స్టార్ట్ చేసి అన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను రామనింది. ఇంకా ఒక్కటే చేసుకున్నది కాబట్టి నేను కూడా వెళ్ళి హెల్ప్ చేశాను. ఇదండి ఇంకా బిర్యానీ పక్కన పెట్టేసాను. బిర్యానీకి పక్కన వచ్చి చికెన్ కర్రీ చేద్దామని చికెన్ కర్రీకి అయితే ఆల్రెడీ నేను వచ్చేసరికి మసాలా అవి వేయించుతూ ఉంది. ఇంకా సరే నేను కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా ఒక్కటే ఏం యాడ్ చేసుకుంటుందిలే అని. ఇదిగోండి ఫైనల్గా ఏం చేసి కొంచెం అయితే ఎసురులు అయితే పోసేసాను. ఈ పక్క అయితే చికెన్ కర్రీకి అయితే అవుతూ ఉంది. ఇంకా గోంగూర కూడా చేసేస్తుంది అత్తమ్మ అయితే గోంగూర చేసేసింది నేను వచ్చేసరికి. ఇంక ఇదిగోండి చికెన్ కూడా మంచిగా వాష్ అంటే అవన్నీ వాష్ చేసేయడం అవన్నీ చేస్తుంది. అంటే ఆమె ఎక్కువసేపు ఎక్కడ చేస్తుంది, నేనే చేసాను, స్టార్ట్ చేశాను. ఇంకా దాన్ని ఈవినింగ్ ఇది చాలా బాగుంటుందండి. మిద్దె పై నుంచి అయితే లొకేషన్ అంతా చూడడానికి అయితే బాగుంటుంది. ఇంక ఇది ఇంకా ఇవి రెండు పెట్టేసి కాసేపు అయితే రెస్ట్ ఉన్నింది. ఆ రెస్ట్లో అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇదండి ఇదైతే మా అత్తమ్మ వాళ్ళ వంటిల్లు. ఈ మధ్య రీసెంట్గానే కట్టుకున్నారు. పైన మిద్దె పైన మా కింద మేము ఉంటాం, పైన మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. రేకులు వేసుకున్నారు, చాలా బాగుంటుంది. ఇది డైనింగ్ టేబుల్ ఇవన్నీ. ఒకసారి మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు కూడా టూర్లా చేస్తాలేండి, చాలా బాగుంటుంది. అంటే చిన్న ఇల్లైనా నీట్గా క్లీన్గా ఉంటుంది. ఎక్కడ అంటే క్యూట్గా వాళ్ళిద్దరికే కాబట్టి బాగుంటుంది. చూడు ఈవినింగ్ ఎంత బాగుందో, అంతా లొకేషన్ చాలా బాగా నచ్చింది కదా. ఇప్పుడు 7 అట్లా అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అంటే 7 అయినా కూడా ఈ విధంగానే ఉంటుంది, పెద్ద ఏమి చీకటి అయితే పడట్లేదు. కంప్లీట్గా అయితే ఇదండి. ఇదిగోండి ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు ఇదంతా అక్కడ పక్కన అక్కడ షామియానా వేస్తే అదే అండి ఈద్గా నమాజ్ అక్కడ చదువుతారు. అంటే మాకు అది మస్జిద్ పక్కన ఈద్గా నమాజ్ లాగా అది కూడా చదువుతారు. ఇంకా లాస్ట్ ఎసురు అయితే ఉడుకుతూ ఉంది. ఉడికేసరికి నేను ఇంకా కొంచెం అలా తీసుకుంటూ ఉన్నానండి. ప్రతి ఇయర్ అయితే కిందే చేస్తాం. ఈ ఇయర్ ఇంకా అత్తమ్మ వాళ్ళు పైకి వచ్చేసరికి ఇంకా వాళ్ళు ఇక్కడ చేస్తున్నాము. ఇప్పుడు ఒకసారి చేయొచ్చండి బక్రీదులు, నెక్స్ట్ ఇంకొకసారి కూడా చేసుకుంటాము. ఎప్పుడైనా ఆ టైంలో కుదరకపోతే ఈ టైంలో చేస్తామండి. రంజాన్ నెలలో ఒకసారి, రంజాన్ నెలలో కుదరకపోతే బక్రీద్ ముందు రోజు చేసుకుంటాము. ఇంకైతే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి, రెడీ చేసేసాను. నెక్స్ట్ వచ్చి చికెన్ కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మాకు, మా తోడికోడలు, మా అత్త వాళ్ళకి ముగ్గురికి, మా ముగ్గురు ఫ్యామిలీల వరకే ఇది. ఇంక గోంగూర చేసాము. ఇంకా పెరుగు అయితే చేయాలి. ఇంకా మా అత్తమ్మ నేను చేసుకుంటాను అనేసరికి నేను ఇంకా ఎన్నున్నా అండి ఇవన్నీ వంట ఎన్నున్నా ఎన్ని పనులున్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ మటుకు కంపల్సరీ ఈవినింగ్ మార్నింగ్ తాకపోతే అస్సలు నాకైతే ఇంకా వాళ్ళ సరిగ్గా పనే చేయబుద్ధి కాదు, అట్లా ఉంటుంది. ఇంకైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ప్రిపేర్ అంటే వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు వంటలు. ఇంకా మునగాకు ఉండేసరికి మునగాకుని సర్లే పాపం అమ్మ వాళ్ళు పని చేసుకుంటున్నారులే అని నేనైతే ఇవి నీట్గా వలుస్తూ ఉన్నాను మునగాకు. ఇంకా వాళ్ళకి అన్ని పనులు ఉంటాయి కాబట్టి ఇంకా మా చెల్లి కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుంది అమ్మకి. ఇంకా వాళ్ళు ఇంకా టీ తాగేసింది. అమ్మ పాయసం అప్పుడే అయింది, వేడి వేడిగా ఉంది, తినేసరికి పాయసం కూడా వేసి ఇచ్చారు. ఇంకా పాయసం తినేసరికి తిన్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళలో కూడా స్పెషల్ చూద్దామండి. అమ్మ వాళ్ళు కూడా బిర్యానీ చేసుకున్నారు. అంటే ఇంకా మామూలుగా మా అత్త వాళ్ళు చెప్పితే ఇంక ఇక్కడే తినుండేదాన్ని. ఇంకా మా అత్తమ్మ చేస్తుంది కాబట్టి ఇంకా అక్కడ బిర్యానీ చేసి దాంట్లో కాంబినేషన్గా వచ్చి చికెన్ కర్రీ ఖచ్చితంగా చికెన్ లేనిదే అసలుకి చేయరు కదండి, అంత ఇష్టంగా తింటారు చికెన్ అయితే మా ముస్లిమ్స్. ఇంకా గోంగూర అండి. ఇన్ని ఉండగా ఇంకా స్వీట్ అయితే పాయసం చేసేసుకున్నాము. ఇంకా తాంబూలంగా అరటిపళ్ళు, నెక్స్ట్ వచ్చేసరికి ఆకు వక్క నెక్స్ట్ అండి. ఇంకా ఇక్కడి నుంచి నేనైతే రిటర్న్ అయిపోయాను. ఇంకా లేట్ అయిపోతుంది, 7:30 8 అయిపోతుంది సరికి. ఇంకా ఇదిగోండి ఈ అక్కడ ఫోటో ఉంది కదా, అతను ఎవరంటే మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య. తాతయ్యకి సాంబ్రాణి అయితే వేస్తున్నాము. ఆ విధంగా చీరలు అవన్నీ పెట్టుకొని ఇక్కడ కనిపిస్తున్నారు కదా వాళ్ళు సార్ వాళ్ళండి. వాళ్ళు వచ్చి ఫాతిహా లాగిస్తారు. ఇంక మా చిన్నోడు పెద్దోడు కూడా కూర్చొని చూడండి ఆవిరిలా పడుతున్నారు. ఇంకా అక్కడ అయిపోయింది. ఇంకా వాళ్ళు తినేసేసి సార్ పైన అయితే వాళ్ళు తినేసేసి అంటే కాసేపు అట్లా సాంబార్ అంతా వేసేసి కొంచెం డోర్ అట్లా వేసి అంటే నమ్మకం అండి, అంటే వాళ్ళు వచ్చి తింటారన్న ఒక నమ్మకం. ఇంక పిల్లలైతే తినేసేసారు. మా హస్బెండ్ ఇంకా డ్యూటీ నుంచి 10 అయిపోయింది. ఇంకా అతని కోసం వెయిట్ అంటే అదేందండి మా హస్బెండ్ అంటే డ్యూటీ నుంచి వస్తారు అంటే ఇంక నాకు ముందుగా అస్సలు ఆకలి, ఇద్దరు కూర్చొని తింటాము ఎప్పుడైనా సరే. ఇంకా అతను ఇవాళ రాడు అంటే డ్యూటీకి వెళ్ళి అంటే నైట్ డ్యూటీలు అట్లాంటప్పుడు నేను ఒక్కదాన్ని తింటున్నాను సింగిల్గా, లేదంటే ఆల్మోస్ట్ ఇద్దరం కలిసే తింటాం ఎక్కువ సార్లు. ఇది కూడా ఇంకా ఇక్కడైతే మా ఇంట్లో అయితే ఫుడ్ అయిపోయింది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో చూసారు కదా, ఇది మా నాన్న అయితే ఇక్కడ ఎట్లాగా దువా చేస్తామండి. దువా చేసి వాళ్ళ గురించి ఇట్లా మంచిగా ఉండాలి, స్వర్గంకి వెళ్ళాలి, ఆ విధంగా దువా చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఇట్లా బట్టలు ఇట్లా పెట్టుకుంటాము. ఇది ఇంకా మా నాన్న అయితే ఇక్కడ దువా చేసుకొని సాంబ్రాణి అయితే వేసేస్తున్నారు ఇక్కడ. అంటే వాళ్ళు కూడా అంతే అండి, సేమ్ ఇదే ప్రాసెస్. ఇంక మా చెల్లిని తీయమన్నాను, ఇక్కడైతే నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి మా చెల్లెలు అయితే అక్కడ వీడియో తీసింది. ఇదండి ఈ బట్టలన్నీ ఈ విధంగా అంటే మా బాబు వాళ్ళైతే వాళ్ళ నాన్న లేడు మా బాబుకి, అదే మా దాదా చనిపోయారు వాళ్ళకి, ఇంకా వచ్చి వాళ్ళ తాత వాళ్ళకి వేసుకుంటున్నాడు మా బాబా. ఇదిగోండి మా బాబా. ఇంకా మా దాది వస్తుంది నెక్స్ట్ వచ్చి మా దాది అంటే మా దాది వాళ్ళ హస్బెండ్ అతను లేరు కాబట్టి ఇదిగో మా నాన్నమ్మ కూడా ఇదిగోండి లాస్ట్ సాంబ్రాణి ఆమె కూడా వేసేస్తుంది. అందరూ ఇంట్లో ఎంతమంది అందరు సాంబ్రాణి ఈ విధంగా వేసేస్తామండి. ఇదిగోండి ఈ విధంగా వేసి నెక్స్ట్ మా అమ్మ కూడా వేస్తుంది. ఇట్లా వేసేసిన తర్వాత కాసేపు అట్లా డోర్ క్లోజ్ చేసేసాం అనుకోండి, అదొక నమ్మకం అండి, వాళ్ళు వచ్చి తింటారు అనే ఒక ప్రతి నమ్మకం అనేది ఉంటుంది. అదే కంటిన్యూ అవుతుందండి. ఇదే అండి మా ఇళ్ళ దగ్గర ఈ విధంగా సాంబ్రాణి అయితే వేసుకుంటాము అండి. పెద్దవాళ్ళకైతే నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. ఓకే అండి, మన ఛానల్ అనేది subscribe నచ్చితేనే subscribe చేసుకోండి. ఓకే అండి, ఓకే అండి, బాయ్ బాయ్ అండి. ఇవాళ అయితే ఇది అండి మన వీడియో.